హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే మనము ముల్లంగి సాంబార్ అయితే చేసేస్తున్నాము. ముందుగా కుక్కర్లో పాలు కడిగేసుకొని పసుపు ఎల్లిపాయలు వేసి ఉడికించుకున్నాము. మెత్తగా అయిపోయిన తర్వాత ఉప్పు వేసి రుబ్బుకొని ఈ పప్పుని అయితే ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ముల్లంగిని కూడా చెక్కు తీసి బాగా రౌండ్గా కట్ చేసుకొని వీటిని కూడా ఉడికించుకోవాలి. బాగా మెత్తగా ఉడికిపోవాలి. ముల్లంగి బాగా మెత్తగా ఉడికిపోయినాక పప్పు ఉన్న గిన్నెలోకి వేసేసుకోవాలి. ముల్లంగి బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే గిన్నెలోకి వేసేసుకుంటున్నాము. అదే వాటర్తో కలిపి వేసేసుకోవాలి. తరిగించుకున్న ఆనియన్, టమోటా కూడా వేసేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఉప్పు, కారం, చింతపండు, బెల్లం వేసి ఉడికించుకోవాలి. బాగా ఉడికిపోయిన తర్వాత కొత్తిమీర కూడా వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడైతే తర్వాత పెట్టేసుకుంటున్నాము. ఎంతో టేస్టీ అయిన సాంబార్ అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ సాంబార్ కాంబినేషన్గా సింపుల్గా ఏ మసాలాలు యూస్ చేయకుండా చికేన్ ఫ్రై అయితే చేసేసుకుంటున్నాము. ముందుగా బాగా కడిగించుకున్న చికెన్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్, పెరుగు అన్నీ వేసి బాగా కలిపేసుకుని ఆయిల్ కూడా వేసేసుకొని ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టి ఆన్ చేసేసుకున్న మూత పెట్టి బాగా ఉడికించుకున్న ఈ వచ్చిన వాటర్తో చికెన్ బాగా ఉడికిపోయింది. వాటర్ అయితే ఫుల్ వచ్చేసింది. ఇలా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసి అంతే టేస్టీ అయిన చికేన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరైతే ముందుగా నా ఛానల్ చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.